తోట ఆగమైపోయి ఉందన్నమాట. ఏరి కోరి పెట్టుకున్న మొక్క ఇది కూడా వదిలేస్తున్నాను. చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి, ఎంత అయిందో, మూరుడు మూరుడు కంటే పైన. మొత్తానికి మన తోటలో బూడిద గుమ్మడికాయ కూడా పండేసింది. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే హార్వెస్ట్ ఉందండి, కొంచెం చేసుకుందాము కూరగాయలు కోసుకుంటూ. ఇవి సీతాఫలాలు నిన్న ఆల్రెడీ కోసేసామన్నమాట. ఇగోండి చూసారా, పూర్తిగా అయితే కళ్ళిప్పలేదు కొన్ని కొన్ని, కాకపోతే కోసేయాల్సి వస్తుంది అనమాట. నెమ్మదిగా పండుతున్నాయి కొంచెం, కొయ్యంగానే కాకుండా. ఇదిగోండి, ఇది మొన్న కోసాము, ఇలా క్రాక్ వచ్చింది, వాళ్ళు ఇవాళ తినడానికి పనికి వస్తుంది. అస్సలు అండి ఈ ఇయర్ సీతాఫలాలు బాగా వచ్చినాయి. కాకపోతే కోద్దాము అనుకునే లోపల కాస్త ఇది కాయ సైజ్ అయ్యింది, ఇంకొక నాలుగు రోజుల్లో కొయ్యొచ్చు, కళ్ళిప్పుతుంది ఇప్పుడే అనుకునే లోపల అసలు కొన్ని కొన్ని పచ్చియే తినేస్తుంది, సగం సగం తినడం వదిలేయటం. ఉడతల కోసం నేను మొక్కలు పెంచుతున్నట్టు ఉంది ఇయర్ అయితే మాత్రం. అసలు దారుణంగా ఉన్నాయి అసలు ఉడతల బ్యాచ్. ఏదన్నా అటు ఫ్యామిలీలను కూడా ఎక్కడెక్కడ అటును కూడా తీసుకొచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. ఫుడ్ ఉంది ఇక్కడ రెండు రెండు అని చెప్పి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లం అంటే ఉడతలు ఇవన్నీ ఉన్నాయా? కాకపోతే వీటికి ఏదైనా నెట్స్ అవి కట్టొచ్చు కానివ్వండి, ఎన్నని కడతాం చెప్పండి, చిన్న మొక్కలు కాదు కదా. వీటికి ఏం చేయాలో కూడా తెలియట్లేదు. ఇక వాటికి పోను మిగిలినవి మనం తినడమేనేమో అన్నట్టు అనిపిస్తుంది. వెళ్దాం పదండి, పైన కూరగాయలు ఉన్నాయి కోసుకుందాం. ఇక్కడ వంగ మొక్కలండి, బాగా కాసే కాసే మొక్కలన్నీ ఇదిగోండి చూస్తున్నారట మోడలు అయిపోయినాయి. ఇవన్నీ కూడా కట్టర్ తీసుకొచ్చి మంచి కట్టరు కట్ చేసేయాలి. వర్షాలకి ఓవర్ వాటరింగ్ అయిపోయి అసలు తేమ అనేది ఆరట్లేదండి కంటిన్యూస్గా. ఇంకొకటి ఏంటంటే మనం ఏమి ఎరువులు వేయటానికి కూడా కుదరట్లేదు కదా, దాని మూలంగా అసలు మొత్తం అంతా కూడా తోట ఆగమైపోయి ఉందన్నమాట. పువ్వులు ఉన్నాయండి చక్క మందార పువ్వులు అయితే మాత్రం బాగా వస్తున్నాయి. ఈ వర్షాలకి దేవుడి దయ వలన వీటికి ఏమీ పెస్ట్ రాలేదు. యూజువల్గా మందార మొక్కలకే తొందరగా వస్తుంది కానీ వీటికి పెస్ట్ రాలేదు. అవి ఒక నాలుగు, ఈ ఒక నాలుగు పూలు పూసినాయి. ఈ ఈ మందారాలు బాగా వస్తాయండి. కొంచెం ఇక్కడ నేను పైకి ఇలా పొడవుగా వెళ్ళిపోతుంటే కట్ చేసేసాను, చక్కగా చిగుర్లు వచ్చినాయి. ఇది కూడా కట్ చేశాను, చిగుర్లు వచ్చినాయి, ఇప్పుడే మొగ్గ వస్తుంది. ఇదేమో ఒంట్రెక్క మందారం రెడ్ కలర్ది, ఇది కూడా ఒంట్రెక్క మందారమే రెడ్ కలర్ది, రెండు పెట్టాను నిండుగా ఉంటాయని. యాపిల్ బేర్స్ అయితే మాత్రం ఈసారి బాగానే వచ్చినాయండి. చిన్న కొమ్మే ఇది, వర్షాలకి మొత్తం పడిపోయింది చూడండి. ఇదంతా కట్టించాలి, నేనేదో నాకు తోచినట్టు మరీ పడిపోతుందని తీగ తీసుకెళ్ళి దానికి కట్టాను కొమ్మ.
ఇవి కొంచెం ఎవరైనా జెంట్స్ చేయాల్సిన పనులు. సో ఒకరోజు ఎవరినైనా పిలిపించి చేయించాలి. ఇంకా ఇవి ఇది ఆల్రెడీ ఇది మనం వదిలేసాం కదండి పీచు కోసం, ఇది కూడా వదిలేస్తున్నాను. ఇంకా వేరే ఉన్నాయి కోసుకుందాం పదండి. చెర్రీ టమాటాసే గతిలా ఉంది ఈ ఇయర్. మొక్కలు టమాటా మొక్కలు మనకి అంత సక్సెస్ఫుల్గా కాయలేదు, అంటే ఇంకా సెట్ అవ్వలేదు యాక్చువల్గా. ఈ మొన్న సొరపాదులు పెట్టాం కదండి, తీగ వస్తుంది, దీన్ని కొంచెం వాటికి మళ్ళించేద్దాం, అటువైపు పెట్టేస్తే అయిపోతుంది. ఇది చుక్కకూర యాక్చువల్గా ఊరికే రెండు గింజలు అలా పెట్టా, ఈ మొక్కల మధ్యలో వస్తుందేమో అన్నట్టుగా. చూడండి, ఈ ఒక్కటే సరిపోద్ది నాకు. ఇంకొక చోట ఇంకొక మొక్క ఉంది, ఇంకెక్కడా పెట్టలేదు అసలు. పెట్టాం కానీ ఎందుకనో అసలు చెప్తున్నాను కదండి, అసలు ఏదో ఫస్ట్ టైం పెట్టే వాళ్ళకి వస్తే చూడండి ఆ టైప్లో ఉన్నాయి ఈసారి మొక్కలన్నీ కూడా. మాకు స్పెషల్లీ మేము ఉండేది ఇటు హయత్ నగర్ సైడు. సో సాయంత్రానికి రోజు ఒక గెస్ట్ లాగా వచ్చేస్తుంది వర్షం అయితే మాత్రం. మీరు ఏ ఏరియాలో ఉంటారు, మీకు ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మాకైతే మాత్రం అసలు ఏం బాలే పరిస్థితి. అంటే వర్షాలు అవసరమే కానీ చాలా ఎక్కువైపోతున్నాయి అనిపిస్తుంది నాకు. చూసారు ఎంత ఫ్రెష్గా ఉందో. ఈ ఎంతమంది దీంతో పచ్చడి చేస్తారు చెప్పండి, కామెంట్ చేయండి. యూజువల్గా పప్పులో వేసుకోవడం అంటే అందరికీ తెలుసు, పచ్చడి ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి. ఈ మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు కొత్తిమీర వేసాం కదా, సో ప్యారలల్గా పెరుగుద్దని చెప్పి చక్కగా వచ్చింది చూడండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే కోసుకుందాము. ఇక్కడ మళ్ళీ పోయడానికి లేదు కనుక జస్ట్ కట్ చేస్తున్నానండి, చిగురు వస్తే వచ్చింది లేకపోతే లేదు అన్నట్టుగా కట్ చేస్తున్నాను. ఎప్పుడు అవసరమైతే అప్పుడు కోసుకోవడమే, ఫ్రిడ్జ్లో పెట్టే పని లేదు. ఇంకా ఇదైతే మాత్రం కూరగాయలు కూడా అంతేనండి, మధ్య మధ్యలో కోసుకుంటూ ఉంటాం, మధ్య మధ్యలో అప్పుడప్పుడు వీడియోస్ అంతే. వీడియో చేసినప్పుడు మాత్రం అన్నీ ఒకటేసారి కోస్తాం కనుక ఫ్రిడ్జ్లో పెట్టాల్సి ఉంటుంది. ఇదిగోండి చక్కగా అసలు ఎంత బాగుందో చూడండి బుట్ట. ఇవి చెర్రీ టమాటోస్ నేను మీకు చూపించకుండానే కోసేసాను, ఎందుకంటే ఇవి కొంచెం నెమ్మదిగా కోసుకుంటా ఉండాలి కదా. ఇంకోటండి, ఇవి స్టోర్ చేసుకో అంటే ఎక్కువ వచ్చినాయి అనుకోండి, కొంచెం ఉప్పు పసుపు వేసేసి గుజ్జు తీసుకుని పెట్టుకోండి. ఇవి డైరెక్ట్గా కూరల్లో అయితే మాత్రం వేయొద్దు, అంతా సీడ్స్ సీడ్స్ ఉంటాయి కనుక స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుందంటండి కిడ్నీలో. ఇక్కడైతే నేతి బీరకాయ ఒకటి చక్కగా ఫ్రెష్గా చిన్నగా ఉంది, సైజు కరెక్ట్గా. ఇక్కడ కాకరకాయలు చూసారా ఏలాడుతున్నాయి, అది కొంచెం పెరుగుద్ది, ఇంకా ఉంచుదాము. ఇక్కడ ఒక రెండు కాకరకాయలు ఉన్నాయండి, కోద్దాము. అమ్మా ఇది బీరకాయలా లేకపోతే పొట్లకాయలా అన్నట్టు కాస్తున్నాయి ఇంతంత పొడవుగా. చూడండి ఎంత అయిందో, మోరుడు మోరుడు కంటే పైన.
ఇదిగోండి నాలుగు పచ్చిమిరపకాయలు అయితే ఉన్నాయి. ఇప్పుడే మొదలవుతుంది కాపు, ఆ మధ్య పెట్టాం కదా. అసలు ఏదైనా కానండి మొత్తం ఏదో దోమలాగా వస్తున్నట్టుంది, ఆకు రాలిపోతుంది మొక్కకి లేకుండా. ఇక ఏదో అప్పుడు మనం పాటింగ్ మిక్స్ మంచిగా చేసుకున్నాం కనుక ఆ మాత్రం ఉన్నాయి అనిపిస్తుంది. ఇదిగోండి చూసారా, ఇవి ఇదొక విత్తనం ఫ్రెష్గా అసలు మనం అలా హార్వెస్ట్ చేస్తుంటే, ఆ కోసుకుంటుంటే ఆ ఫీల్, సంతోషం, ఒక పాజిటివ్ వైబ్ అండి. రోజంతా కూడా ఫ్రెష్గా అనిపిస్తుంది పొద్దున్నే. ఇక్కడ కూడా చూసారా, నేను అట్లా మొక్కల మధ్యలో కొన్ని కొన్ని గింజలు వేస్తూ ఉంటా, కొత్తిమీర విడిగా వేసుకునే పని లేకుండా చక్కగా వస్తుంది అనమాట. ఎప్పుడు హార్వెస్ట్ చేయాలి అని అంటే మన వాళ్ళు చాలామంది మెసేజ్ చేశారండి, తీగ మొత్తం ఎండిపోతుంది, ఎండిపోయినాక కోసుకోవాలి అని చెప్పి. ఇలా అయితే కరెక్ట్గా తయారైనట్టంట. సో మొత్తానికి మన తోటలో బూడిద గుమ్మడికాయ కూడా పండేసింది. ఇదైతే మనం కోసే పని లేకుండా ఫీల్ అయిపోయినట్టుంది, అయ్యో ఇది ఎండిపోయినా మీరు కొయ్యరా అని చెప్పి అదే రాలిపోయింది. ఏంటొచ్చో అదిగో హాయ్ చెప్పు అందరికీ, అందరికీ హాయ్ చెప్పు. అటంటి ఏమి లేవు, అల్లరి చేయటమే కానీ. చూపించాటు నీ మూతి చూపించు, వంకర మూతి, నీ వంకర మూతి చూపించు, దొంగ మొహం. ఇదిగో ఇక్కడ చూడు దోసకాయ ఉంది రోయ్, ఇదిగో రూబీ దోసకాయ ఉందండి ఇక్కడ ఒకటి. ఇయర్ కాస్త దోసకాయలు ఒక పది పన్నెండు అయితే కాసినాయి ఈ పడిమలిసిన మొక్కలకి. మొత్తం అంతా మాడిపోయినట్టు అయిపోతుందండి దోమ. ఇక సొరకాయ ఒకటి, చిచి సొరకాయ అంటున్నానండి, కాకరకాయ ఒకటి, ఒకటి కాదు ఇక్కడ ఇంకోటి ఉంది. మొత్తానికి కాకరకాయలు బాగానే వచ్చినాయి ఇవాళ. ఇదిగోండి చెప్పాను కదా ఇలా చిక్కు చుక్కకూర ఊరికే గింజలు అక్కడ ఒక రెండు అక్కడ ఒక రెండు పెట్టానని. ఇది ఇంకొకటి అనమాట. ఒక బాధ ఒక రోజు కోసుకుంటే ఇంకొకటి ఇంకో రోజు. అసలు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది జామ మొక్క, దీంట్లోనే గుచ్చ చిన్నగానే ఉంది కదా మొక్కని, నాలుగు గింజలు. ఇంకా ఇక్కడ కూడా ఇంకోటి ఉంది చూపిస్తారండి. మా నిమ్మ చెట్టు అండి, సీడ్లెస్ది, ఏరి కోరి పెట్టుకున్న మొక్క. ఇంకా దీనికైతే పూత స్టార్ట్ అయ్యింది. నాకు ఎంత పండగ అంటే ఇప్పుడు ఏం చేద్దామంటే ఇవి ఇలా పొడవు పొడవుగా పెరిగిపోతున్నాయి కదా, కొంచెం టిప్స్ కట్ చేసేద్దామండి, ఏం పర్వాలేదు. దీనికైతే పూత ఇంకేం రాలేదు, మళ్ళా గుబురుగా పెరుగుద్ది మొక్క. ఇప్పుడు నుంచి బాగా కాపు తీసేయాలని ఏం లేదు, మొక్క ముదరనిద్దాం కొంచెం, అలా చాలు. ఈ దీనికి వరకు వచ్చినాక అంతవరకు అయితే బేర్ చేయగలుగుద్ది ఇప్పుడు ఆ మొక్క. కొంచెం చూసుకున్నట్ల ట్రిమ్ చేసేసుకుంటూ ఉండాలి. పొద్దున్నే ఇప్పుడు టైం ఎంత అయింది అనుకున్నారు, ఏడు గంటలకు వచ్చాం ఉదయం సమయం ఏడు గంటలలాగా. అప్పుడు కూడా చూడండి అసలు ఎండకి వీడియో రావట్లేదు. ఇది ఇంకొకటి అనమాట. మూడు బాధలు ఉన్నాయి చుక్కకూర. అసలు మనకి ఇంకా అసలు తిరుగులేదు, ఏది చేసుకున్నా హ్యాపీగా సరిపోద్ది. నారింజ చెట్టు కూడా చూసారా అండి, ఇది వడ్లమూడి నారింజ అని చెప్పి తీసుకొచ్చి పెట్టాను కదా, మొత్తం పూత పిండి మీద ఉంది. ఇక్కడ బాగుంది అనమాట. ఇప్పుడు ఇంకా ఇవాళ మందార పువ్వులు పంటలా ఉందండి, అసలు ఎంత బాగున్నాయో చూడండి. మూడు పువ్వులు వచ్చినాయి.
ముద్ద కుండీల్లో పెట్టుకోవడానికైతే మాత్రం ముద్ద మందారాల కంటే, అంటే ముద్ద మందారం కొంచెం ఎక్కువ ఇది రావాలి కదా, ఇవి అయితే మాత్రం బాగా వస్తున్నాయి. ఇంకోండి ఇక్కడ ఇంకా ఉన్నాయి. నేను ఇవి రెండు మూడు మొక్కలు పెట్టాను కావాలని చెప్పే. మందారాలు నిండుగా ఉన్నాయి అనుకోండి పూజ చేసుకోవడానికి బాగుంటుంది కదా. మనం చామంతులు ఒకటి మందారాలు ఒకటి నిండుగా ఉంటే ఇంకా అసలు ఆ పండగ. ఇక్కడ ఇంకోటి ఉంది అది. ఇగోండి ఇవాళకైతే మాత్రం ఇవి వచ్చినాయి కూరగాయలు. అలాగే దేవుడికి మాత్రం పూలు నిండుగా వచ్చినాయి, అది చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఈ రోజుకి వీడియో ఇదేనండి. మా తోటలో అయితే ఇలా ఉన్నాయి తోటలు అని ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు ఇది మా మేము ఉండే ఇంటి పైన ఉన్నది, పక్కన ఆఫీస్ మీద ఉన్నది. మళ్ళీ రేపు ఎప్పుడన్నా వెళ్దాము. ఇవాళకైతే ఇదేనండి వీడియో. మరి మీ మొక్కలు ఎలా ఉన్నాయండి వర్షాలకి? మాకైతే అసలు ఇక్కడ ఏమి చేయలేకపోతున్నాం. ఎరువేసినా సాయంత్రానికి వెళ్ళిపోతుంది, స్ప్రే చేసినా సాయంత్రానికి వెళ్ళిపోతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇక ప్రస్తుతం అయితే ఉన్నాయి, అలా కళ్ళు పెట్టుకుని చూస్తూ ఉన్నాము. కాకపోతే కొంచెం మెయింటైన్ చేసుకుందామన్నా కూడా ఈ టైంకి ఏ పని చేయగలుగుతామో అదే. కానీ పొద్దున్న పైకి వచ్చానంటే నాకు పని అవ్వట్లేదు, సాయంత్రం మళ్ళీ విడిగా రావాలంటే వర్షం, అలా జరుగుతుందన్నమాట. మరి అవి మా తోట కష్టాలు. మరి మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి, మీకేమనిపించింది అనేది కమెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటూ మీ సునీత.